సిస్టర్ మే కమ ఇన్ కమ ఇన్ డాక్టర్ గారూ నమస్తే ఆ పేషెంట్ నేనేనండి ఇంత గ్లామరస్ పేషంటా ఏంటి ప్రాబ్లం రాత్రి పూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు ఇది కూడా ఒక ప్రాబ్లమేనా పగటి పడుత రండి పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్ ఆకలే ఉండదు ఒకటే ఆయాసం అలాగా ఇలా వచ్చి కూర్చోండి థ్యాంక్ యూ ఏం డాక్టర్ బరువుగా ఉన్నాను లేదు భయంగా ఉంది మీకు నిద్ర ఎందుకు పడడం లేదు అర్థమైంది ఒకసారి లెగిస్తారా ఎస్ డాక్టర్ ఇవిడికి ఉంటే కాంపౌండ్ టాబ్లెట్ ఇచ్చి మరి కాంపౌండ్ రావడం ఖాళీగా ఉంటే తోడుగా పంపించండి ఇక బాబోయ్ ఇదే కర్ప్షెంట్ రా బాబు చాలా కేర్ఫుల్ గా ఉండాలి ఎస్ కమింగ్ నమస్కారం డాక్టర్ గారు నమస్కారం ఆ ఏంటి ప్రాబ్లం ప్రాబ్లం ఏంటో మీరే చెప్పాలి డాక్టర్ ఆ రాత్రి పూట సరిగా నిద్ర పట్టడం లేదు ఏంటి మీకు నిద్ర పట్టడం లేదా ఏ మీకు నిద్ర పట్టదా నాకు నిద్ర పడుతుంది ఇక్కడ రెండు రోజుకోసారి మెలకువస్తుంది ఏమొ రోగాల ఏంటో తినన దరగదు ఆకలి కాదు ఓహో చెక్ చేస్తాను ఇలా వచ్చి కూర్చోండి అలాగే

ఏమరా ఇంకా అయితే డాక్టర్ పేషెంట్ అయ్యేవాడు అవున్రా నన్ను హాస్పిటల్ లో వదిలేసి ఎక్కడికి నువ్వు ఇంకెక్కడికి నీ డ్రీమ్ చేయడానికి గల్ ట్రెస్ వేసాను మిత్రుడు కాదురా చైతి మామూలు కాంపౌండర్ ఏంటి పథకం పథకం ఏమిటంటే కలలో కనిపించి పట్టుకోవాలంటే మనం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కి బ్యూటీ పార్లర్స్ కి సంజీవ పార్క్ కి ఇందులో పార్క్ కి తిరగాలి ఎందుకు పొంగాల మదే నీ ఫేస్ కి లవ్వద్దు అంటే కాదు నీ లవరు మాధురి దీక్షిత్తు కాదోలు రాజోలు అని చెప్పావు కదా రాజోలు ఎవరా కాదోలు సిస్టర్ లే సర్లే గాని ఈరోజు సిటీలో రెండు ఫ్యాషన్ పరేడ్ జరగబోతున్నాయి అందులో అక్కడ స్టేజి పైన గాని కింద గాని దొరకొచ్చు ఫ్యాషన్ పరేడ్ జనక్ జనక్ పాయల్ బజే రాము నీ ప్లాంతర్ పగిడి కొట్టదనమాట ఫ్యాషన్ షోనా రే నీ కల్లో రాణిని ఎలా పట్టుకోవాలో నాకు తెలుసురా ఏంట్రా నా గోల్డెన్ స ఇంకా రాలేదు వస్తాడు అడుగుతా నేనెందుకు మీరే దించుకోండి

ఒక సల్మాన్ గారు అదొక మైసా పోరాలా నువ్వు కొని కూర్చో రాణియా వచ్చేసింది మరి చెప్పులోకి రాణియా Will you will love me too I love you Feel Feel